హలో నమస్తే. Anantapuram urban M L A Daggubati Venkateswara Prasad చేసిన దుర్మార్గపు వ్యాఖ్యల తాలూకా సెగ ఇంకా కంటిన్యూ అవుతోంది. Telugu Desam party M L A Venkateswara Prasad cine hero junior N T R కుటుంబం గురించి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. జూనియర్ NTR ఫ్యాన్స్కి ఆగ్రహం తెప్పించాయి. జూనియర్ NTR ఫ్యాన్స్ ఇప్పటికే ఎమ్మెల్యేకి నలభై ఎనిమిది గంటల డెడ్లైన్ ఇచ్చారు. నలభై ఎనిమిది గంటల లోపు బయటకు వచ్చి బహిరంగంగా ఫ్యాన్స్కు క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు. బట్ ఆయన మాత్రం గత కొన్ని రోజులుగా అజ్ఞాతంలో ఉన్నట్టు కనపడుతోంది. పరారీలో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. నియోజకవర్గంలో అందుబాటులో లేరు, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది అంటూ జూనియర్ NTR అభిమానులు మాట్లాడుతున్నారు. జూనియర్ NTR అభిమానులు అల్టిమేటం తర్వాత కూడా సదరు ఎమ్మెల్యే వైపు నుంచి రియాక్షన్ కనపడట్లేదు. ఆయన క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా లేనట్లు కనపడుతోంది. సో తాను తప్పే చేయలేదు అంటూ వీడియో రిలీజ్ చేసి ఆ తర్వాత ఆయన తప్పు చేశారంటూ తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు మొహం చూపించలేని పరిస్థితిలో ఆ ఎమ్మెల్యే ఉన్నట్లు అర్థమవుతోంది. సో ఆ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఈరోజు అనంతపురం అర్బన్ పార్టీ కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు జూనియర్ NTR అభిమానులు. చాలా పెద్ద ఎత్తున భారీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమాన సంఘాలకు సంబంధించిన ముఖ్యులు అక్కడికి వెళ్ళి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడించడం కోసం ప్రయత్నం చేశారు. అక్కడ పోలీస్ బలగాలు వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశాయి. పోలీసులకు వాళ్ళకు మధ్య వాగ్వాదం జరగడం చూసాం. సో ఎమ్మెల్యే మాత్రం బయటకు వచ్చి వాళ్ళని కన్సోల్ చేసే ప్రయత్నం, తప్పు చేశారని మాట్లాడే ప్రయత్నం, క్షమాపణ చెప్పే ప్రయత్నం చేయలేదు. మనకున్న సమా సమాచారం ప్రకారం ఆయన అజ్ఞాతంలో ఉన్నారు, పరారీలో ఉన్నారు. సో ఈ మొత్తం వ్యవహారం తెలుగుదేశం పార్టీకి తలనొప్పులు తీసుకొచ్చేలా కనపడుతోంది. తెలుగుదేశం పార్టీకి తలనొప్పులు తీసుకొచ్చినా, రాష్ట్ర ప్రభుత్వాన్ని డీఫేమ్ చేసినా, రాష్ట్ర ప్రభుత్వ చర్యల్ని రాష్ట్రంలోని ప్రజలంతా తప్పుపట్టేలా ఉన్నా, రాష్ట్రంలో మహిళలు సదరు ఎమ్మెల్యే మాట్లాడిన మాటల పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నా తెలుగుదేశం పార్టీకి మాత్రం చీమ కుట్టినట్టు కూడా కనపడట్లా. Daggubati Venkateswara Prasad చేస్తున్న వ్యాఖ్యల్ని సమర్థించే తరహాలో కూటమి సర్కారు వ్యవహరిస్తోంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల్ని సమర్థించే తరహాలో కూటమి సర్కారు వ్యవహరిస్తోంది. కూటమి సర్కారు రియాక్షన్ చూసిన తర్వాత ఆయన వ్యాఖ్యలు అంత సీరియస్గా వాళ్ళకి కనపడట్లేదేమో అనిపిస్తోంది. నేను గతంలో చాలా వీడియోలు చెప్పాను దీనికి సంబంధించి. ప్రస్తుత ముఖ్యమంత్రి సతీమణి గురించి గతంలో కొంతమంది మాట్లాడిన మాటలకు, జూనియర్ NTR మాతృమూర్తి గురించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాట్లాడిన మాటలకు ఏమాత్రం తేడా లేదు. ఆ మాటకొస్తే జూనియర్ NTR మాతృమూర్తి గురించి సదరు ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు అత్యంత దు అత్యంత దుర్మార్గమైనవిగా, జుగుప్సాకరంగా ఉన్నాయి. నేను మాట్లాడలేదు అంటూ తప్పించుకునే ప్రయత్నం ఆయన చేస్తే, నాతో మాట్లాడాడు, ఇగో ఈ టైంలో మాట్లాడాడు, ఆయన ఫోన్ నెంబర్ నుంచే మాట్లాడాడు అంటూ జూనియర్ NTR అభిమాని బయటకు వచ్చి మాట్లాడారు. సో ఆయన నేను మాట్లాడలేదు అనడానికి అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ ఆ ఎమ్మెల్యే మాటలపైన సీరియస్ అయినట్లుగా వార్తలు తెలుగుదేశం పార్టీ మీడియాలో చూసాం. సో తెలుగుదేశం పార్టీ నాయకత్వం సీరియస్ అయింది అని వార్త వచ్చిందంటే ఆయన తప్పు చేశారని వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేసినట్టే. ఇవి రెండు జరిగిన తర్వాత కూడా ప్రభుత్వం వైపు నుంచి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
భువనేశ్వరి గారికి అన్యాయం జరిగినప్పుడు, ఆమె గురించి ఎవరో చెత్తగా వాగినప్పుడు రాష్ట్రమంతా తిరిగి ఆమె నాకు అన్యాయం జరిగింది, ప్రభుత్వం అన్యాయం చేసింది అని చెప్పింది. ఎందుకు ప్రభుత్వం అన్యాయం చేసింది అని చెప్పిందంటే, అటువంటి నాయకుల్ని అప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కనీసం మందలించలేదు, వాళ్ళపైన చర్య తీసుకోలేదు, కాబట్టి వాళ్ళే మాట్లాడించినట్టు అంటూ రాష్ట్రమంతా తిరిగి చెప్పారు ఆమె. ఆమె మాత్రమే కాదు, నారా లోకేష్ గారు కూడా. ఇప్పుడు కూటమి సర్కారు జూనియర్ NTR మాతృమూర్తి గురించి కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఇంత దుర్మార్గంగా మాట్లాడితే చర్యలు తీసుకోకపోతే భువనేశ్వర్ గారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమని అర్థం చేసుకోవాలి? నారా లోకేష్ గారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమని అర్థం చేసుకోవాలి? సో గతంలో ఒకలా, ఇప్పుడు ఇంకోలా ఎలా ఆలోచించగలం? ఆ ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ ఎందుకు భయపడుతోంది? ఆ ఎమ్మెల్యేతో క్షమాపణ చెప్పించడానికి ఎందుకు భయపడుతోంది? ఆ ఎమ్మెల్యేని పిలిచి వార్నింగ్ ఇవ్వడానికి ఎందుకు భయపడుతోంది? ఆ ఎమ్మెల్యే అంటే మీరు భయపడుతున్నారా, లేకపోతే ఆ ఎమ్మెల్యే వెనక మీరున్నారా, ఆ వ్యాఖ్యల వెనక మీరున్నారా అనే అనుమానం కలిగేలా ఉంది కదా ప్రభుత్వానికి సంబంధించిన బిహేవియర్. ప్రభుత్వానికి తాము క్లీన్గా ప్రభుత్వాన్ని నడుపుతున్నామని చెప్పుకోవడానికి మహిళల పట్ల మహిళలను ఎవరైనా కించపరిచే వ్యాఖ్యలు చేస్తే వాళ్ళ పట్ల వాళ్ళపైన చర్యలు తీసుకోవడం మా ప్రథమ కర్తవ్యం అని చెప్పుకోవడానికి తెలుగుదేశం పార్టీ మహిళా పక్షపాత పార్టీ అంటూ చేస్తున్న ప్రకటనలు కేవలం ప్రకటనలు కాదు, నిజమని చెప్పుకోవడానికి ఒక అవకాశం కదా. ఈ రాష్ట్రంలో ఏ తల్లికి నా తల్లికి జరిగిన అవమానం జరగ జరగనివ్వను అని చెప్పిన నారా లోకేష్ గారు ఇప్పుడు జూనియర్ NTR తల్లికి జరిగిన అవమానం గురించి ఎందుకు మాట్లాడరు? ఎందుకు కన్వీనియంట్గా మౌనం పాటిస్తున్నారు? ఇన్ఫ్యాక్ట్ మీకు జూనియర్ NTR తో విభేదాలు ఉంటే ఉండొచ్చు కాక, ఉన్నాయో లేదో తెలియదు. ఇప్పుడు మీరు మాట్లాడట్లేదంటే ఉన్నాయేమోననే అనుమానం బలపడుతోంది. ఒకవేళ అనుమా విభేదాలు ఉన్నాయే అనుకుందాం, విభేదాలు ఉంటే ఉండొచ్చు కాక, మన శత్రువు అయినా సరే మహిళలపైన తప్పుడు కామెంట్స్ చేసిన వాళ్ళను సమర్థించటం ఏ రకమైన రాజకీయం అవుతుంది? గతంలో భారతీ రెడ్డి గారిపైన మీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త వాగిన చెత్త వాగుడుకు సంబంధించి మీరు చర్యలు తీసుకున్నారు, ఇమీడియట్గా అతను అరెస్ట్ చేయించారు గంటల వ్యవధిలో. అప్పుడు ప్రభుత్వానికి చాలా మంచి పేరు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇలా చేయలేకపోయాడు, జగన్మోహన్ రెడ్డి తమ పార్టీకి సంబంధించిన నాయకులు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన మహిళలపైన కమెంట్స్ చేస్తున్నప్పుడు, వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు, బూతులు మాట్లాడుతున్నప్పుడు ఈ తరహా చర్య తీసుకోలేకపోయాడు, ఇలా వ్యాఖ్య ఇలా రెస్పాండ్ అవ్వలేకపోయాడు అంటూ అందరూ మాట్లాడుకున్నారు. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా అటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. కానీ ఈరోజు మీరు చేస్తున్న చూసిన తర్వాత మీరు అప్పుడు చేసింది కూడా రాజకీయ ప్రయోజనాల కోసం చిన్న కార్యకర్త కాబట్టి వాడిని బలి చేసేద్దాం అనుకున్నారేమో. మీకు అందరు మహిళల పట్ల ఒకే రకమైన అభిప్రాయం లేదు, మీరు చేసే న్యాయం చాలా కన్వీనియంట్గా అవసరానికి ఒక రకంగా మీ అవసరాలకు తగ్గట్టుగా ఉంటుంది అని అనిపిస్తోంది కదా.
సో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కు తగిలిన జూనియర్ సెగ అక్కడితో ఆగిపోవాలంటే ప్రభుత్వం రియాక్ట్ అవ్వాలి, స్పందించాలి. అదర్వైజ్ జూనియర్ సెగ తెలుగుదేశం పార్టీకి తగులుతుంది, జూనియర్ సెగ జూనియర్ నారా లోకేష్కి తగులుతుంది, జూనియర్ సెగ కూటమి సర్కారుకు కూడా తగులుతుంది. ఆ సెగ తగిలిన తరువాత దానికి సంబంధించిన ఇంపాక్ట్ చూసిన తర్వాత మీరు రియలైజ్ అవుతే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అవుతుంది తప్ప ఉపయోగం ఉండదు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రభుత్వం ఈ వ్యవహార ఈ వ్యవహారం పైన సీరియస్గా స్పందించి ఆ ఎమ్మెల్యే పైన జూనియర్ ఫ్యాన్స్ కోరుతున్నట్లుగా లేదా మీ కుటుంబ సభ్యులకు అవమానం జరిగితే ఏ రకంగా రియాక్ట్ అవుతారో అలా రియాక్ట్ అవ్వండి.